సరుకారు ఎంత పని చేస్తవి రెండెకరాల భూముండే ఫామైలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగు పానంతో పెట్టుకున్న పామాయిలు తోటుండే పోతే పాయాగాని భూమి ఏము సరుకారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు దేశవాని నిన్ను గెలిపిస్తేమి సరుకారు మా భూమి ఒయ్యే మార్పు తెచ్చి నవ్వు నీవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పేదోళ్ళ భూముల్లా పర్మా మా కంపినీన్ అంటావు బల్చీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైనా సరికారు బల్చీనులతో తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మాయమ్మ ననుగన్నా సాయమ్మ చేతు గుర్తు కోటేస్తీవి చేతుల భూమి పోగడతీవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు దరుణకు నీవు వద్దంట ఉండొక్క కొడుకంటవు మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మాయమ్మ అంతా పెరిగి మాటంటవు మన ఇంటి పేరు ఇగ శిన్నాత్మాజేకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంబుది పాయాగా నీ నిను నేను ప్రతిరోజు ఒయ్యి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండాది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు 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 టింగురు ధర్నలు మనం జీతాము భూము మలుపుదామప్ప పానంబుతి పాయాగని భూమిడు వారాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను చెల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకుని బతకాలేను సూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతాను సస్తానో బతుకుతానో నమ్మకం ఇగా లేదమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ಆಕಿನ್ಪೇಟೆ ಗೇಟುಕೂ ರೆಪ್ಪ ದೋಸ್ತು ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮಕೂ ಮೊಕ್ಕೂದ ರೆಪ್ಪ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವುವ್ವಾ ಎಲ್ಲವೋಲೇಪಲಿ ಎಲ್ಲವಾ ನೀ ಸತ್ಯೇ ಮಾೂಮಿ ಸೂಡವಾ ಶಬಾಶ್